హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. ఈరోజు మనం మైసూర్ బోండా చేసుకుందామండి. అంటే మైసూర్ బోండా అంటే మైదా పిండితో చేసుకుంటాం కదా, మైదా పిండితో కాకుండా గోధుమ పిండితో హెల్తీగా చేసుకుందాం ఈరోజు. ఇప్పుడు ఫస్ట్ ఒక కప్పు పెరుగు తీసుకున్నానండి నేను. ఇదిగోండి, ఒక కప్పు పెరుగు తీసుకున్నాను నేను. ఫస్ట్ ఒక కప్పు మనం ఏ గిన్నెలో అయితే పిండి కలుపుకుంటామో ఆ పిండి ఆ గిన్నెలోకి పెరిగేసేసుకుందాం ఒక కప్పు. ఇదిగోండి, అదే పిండిలోకి బేకింగ్ సోడా, మనం వంట సోడా అంటాం కదా, తినే సోడా, వంట సోడాని ఇదిగోండి ఒక చిన్న స్పూన్ తోటి వంట సోడా వేసేస్తున్నాను. చిన్న స్పూన్ అండి, ఈ చిన్న స్పూన్తో ఒక స్పూన్ వేసేసుకున్నాను. బాగా కలుపుకుందాము వంట సోడాని పెరుగులో. ఇది ఒక ఒక ఐదు నిమిషాలైనా పక్కన పెట్టేసుకుందామండి. ఎమ్మటే పిండి కలపొద్దు, ఒక ఐదు నిమిషాలు ఆగి కలుపుకుందాం పిండి. ఇప్పుడు ఒకసారి చూసుకుందామండి, ఐదు నిమిషాలు అయిపోయింది. ఇదిగోండి చూసారుగా, మనము సోడా వేయగానే మంచిగా ఇట్లా పొంగినట్టు అవుతుందండి పెరుగు. ఇవి ఇట్లా పొంగినట్టు వస్తుంది బాగా. ఇప్పుడు మనం పిండి కలిపేసుకుందాము. బాగా పొంగినట్టు వచ్చింది చూసారు కదా. ఇదిగోండి నురుగు నురుగ్గా మంచిగా పొంగినట్టు అవుతుంది. ఇప్పుడు మనం పిండి కలుపుకుందాం. ఒక కప్పు పెరిగేసాను కదా, నేను రెండు కప్పులు గోధుమ పిండి వేస్తున్నానండి. ఒక కప్పుకి రెండు కప్పులు గోధుమ పిండి వేస్తున్నాను. ఇప్పుడు చేత్తోనే కలిపేసుకుందాము. సాల్ట్ వేసేసుకుందాము. ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నాను నేను. ఇప్పుడు చేత్తో కలిపేసుకుందాము. ఇట్లా కలిపేసుకుందాం చేత్తోటి. మనం వాటర్ పోసుకుంటూ కలుపుకుందామండి. ఇంకా ఇవ్వండి, పెరుగుతో ఎంతవరకు వస్తుందో అంతవరకు కలిపేసిన తర్వాత వాటర్ పోసుకుంటూ చూసుకుంటూ కలుపుకుందాము. ఎంత పడుతుందో చూసుకుని పోసుకుందాము. ఇంకొన్ని పోసుకుందాం. బాగా కలుపుకోవాలండి పిండి. ఇట్లా మనకి ఇట్లా బాగా కొట్టుకుంటూ కలుపుకోవాలి. కిందకే పైకి అనుకుంటూ బాగా కలపాలి పిండిని మాత్రం. అప్పుడే మనకి బాగా గాలి వస్తుంది పిండిలోకి. పిండి ఎంత కలిపితే అంత బాగా వస్తాయి మైసూర్ బోండా అన్నది. మనం గోధుమ పిండితో చేస్తున్నాం కదా హెల్తీగా. మైదా మనం మైదా పిండి కొంతమంది కొంతమంది తినలేం కదా, ఇష్టం అనిపించదు కొంతమందికి. మైదా పిండి తినాలంటే షుగర్ పేషెంట్లు కానీ డైట్ చేసేవాళ్ళు కానీ కొంచెం ఇబ్బంది పడతారు కదా. ఇట్లా మనం గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు మైసూర్ బోండా. ఇట్లా మంచిగా పిండి మాత్రం బాగా కలుపుకోవాలి. చూడండి, ఇంకో ఇట్లా ఇట్లా కొట్టుకుంటూ కలుపుకోవాలి పిండి. పిండి మనం ఎంత కలిపితే అంత బాగా వస్తుందండి. బాగా కలపాలి పిండిని. అంటే పిండి మొత్తం నేను ఇట్లా కలిపేసాను కదా. ఇప్పుడు మూత పెట్టేసేసుకొని ఒక అరగంట సేపు నానబెట్టేసుకుందామండి. ఇప్పుడు మనకి ఎండాకాలం కాబట్టి ఒక అరగంట సరిపోతుంది. అదే వర్షాకాలము చలికాలం అయితే చలికాలం అయితే కనీసం మూడు గంటల నానబెట్టేసుకోవాలండి. వర్షాకాలం అయితే రెండు గంటల నానబెట్టేసుకోవాలి పిండి. ఇప్పుడు మనకి ఎండాకాలం కాబట్టి అరగంట సరిపోతుంది. ఒక అరగంట పక్కన పెట్టేసుకుందాము. ఇదిగోండి అరగంట అయిపోయింది. ఇప్పుడు చూసుకుందాము. ఇప్పుడు బాగా నానిపోయింది కదా. ఇప్పుడు మనం బోండాలు వేసేసుకుందాము. ఇదిగోండి పచ్చిమిరపకాయలు రెండు పచ్చిమిరపకాయలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక రెబ్బ కరివేపాకు, ఒక ఇంచు అల్లం ముక్కలు ఇట్లా సన్నగా ముక్కలు కట్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు బాగా కలిపేసుకుందామండి పిండి. చేత్తోనే కలుపుకోండి పిండి, ఎప్పుడు కూడా గంటి పెట్టకండి. మనకి ఎప్పుడైనా సరే మైసూర్ బోండాకి చేయి పెట్టి కలుపుకోవటమే బాగా వస్తాయి. ఇట్లా బాగా కలపండి మళ్ళీ. ఇదిగోండి ఇట్లా సాగాలి పిండి. చూడండి మైదా పిండి సాగినట్టు సాగుతుంది గోధుమ పిండి కూడా. ఇట్లానే సాగాలి బాగా. మొత్తం కలిపేసేయండి ఇట్లా.
మంచిగా ఇట్లా మెత్తగా ఇట్లా బాగా మెత్తగా నానిపోయింది కదండి పిండి. మనకి ఇట్లా ఎందుకు సాగుతుందంటే మంచిగా ఇట్లా గాలి పాము అయిపోయింది పిండిలో. ఎందుకంటే మనం పెరుగులో సోడా ఉప్పేసి ఒక ఐదు నిమిషాలు అట్లా పెట్టేసాం కదా, అప్పుడు పెరుగులో మనం సోడా ఉప్పేసి పెడితే ఇట్లా అవుతుంది మనకి. చాలా బాగా గాలి పాము బాగా వస్తాయి బోండాలు కూడా. ఇదిగోండి, నేను పొయ్యి మీద ఆయిల్ పెట్టేశాను ఆల్రెడీ. ఆయిల్ వేడవుతుంది. మనం పిండి బాగా కలుపుకుందాము. ఇట్లా కిందకి పైకి కొట్టుకోవాలండి పిండి ఎప్పుడైనా. ఇదిగోండి, ఇట్లా ఇట్లా కొట్టుకుంటేనే పిండి బాగా వస్తుంది, పిండిలోకి బాగా గాలి పోతుంది. ఇదిగోండి, నూనె వేడైపోయింది. నేను కొద్దిగా వేసి చూసాను, నూనె వేడైపోయింది. ఇప్పుడు మనం వేసేసుకుందాం బోండాలు. చిన్న చిన్నగా వేసుకోండి. ఫస్ట్ మంటను మీడియంలో పెట్టుకోండి. ఇదిగోండి, నేను చిన్న చిన్నగా వేసే కదా, చూసారు కదా. మన మైదా గోధుమ పిండి కూడా మైదా పిండి పొంగినట్టు పొంగినాయి, చాలా బాగా పొంగుతాయండి. నేను ఇప్పుడు ఎట్లా ఎలా చేశాను, పెరుగులో సోడా ఉప్పేసి ఒక ఐదు నిమిషాలు నానబెట్టేసేసి నేను మన పిండి ఒక అరగంట నానబెట్టి ఎలా చేశానో అలా చేసుకోవచ్చండి. ఇదిగోండి, మైదా పిండి పొంగినట్టే పొంగినాయి. చిన్నగా వేసాను నేను, మీరు చూసారు కదా నేను వేసినప్పుడు. చూడండి ఎట్లా పొంగినాయి, బాగా మైదా పిండి పొంగినట్టే పొంగిపోతాయి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది, హెల్తీ కూడా. మైదా పిండి మంచిది కాదు కదా, గోధుమ పిండితో మనం ఎప్పుడైనా ఇట్లా చేసుకొని తినొచ్చండి. మనకి ఏమంటే ఆయిల్ ఫుడ్ అనే తప్ప, మనం డీప్ ఫ్రై చేసుకుంటామని తప్ప, మనం దీంట్లో అల్లం కానీ పచ్చిమిర్చి కానీ మనం వేసి జీలకర్ర కానీ గోధుమ పిండి కానీ మన హెల్తీ కదా. ఒక ఆయిల్ ఒకటే మన ఆయిల్ ఆయిల్ ఫుడ్ మనకు అంతే. కానీ అప్పుడప్పుడు తినొచ్చు కదా, చాలా చాలా బాగుంటాయి. ఇట్లా చేసుకొని చూడండి ఒకసారి. ఇట్లా బాగా ఎర్రగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఈ ఆయిల్లో పెట్టుకోండి. ఫస్ట్ వేసుకున్నప్పుడు ఒక రెండు నిమిషాలు సిమ్లో పెట్టుకోండి, మీడియంలో పెట్టుకోండి. ఇప్పుడు బాగా ఆయిల్లో పెట్టుకుంటే ఎర్రగా వేగిపోతాయి. చూడండి, మంచిగా ఎర్రగా వేగిపోయింది కదా గోల్డెన్ కలర్లో. ఇప్పుడు తీసేసుకుందాం మనము. ఇంకా మనకి ఎన్ని బోండాలు కావాలో అన్ని ఇట్లానే వేసేసుకుందామండి. ఇంకా ఆయిల్ కూడా ఫీల్ అవ్వండి అసలు. మనం ఎంత ఆయిల్ వేసుకుంటాం అంత ఆయిల్ ఉంటుంది. మొత్తం వేగిపోయిన తర్వాత ఆయిల్ అంతా వదిలేస్తుంది. చూడండి, గోధుమ పిండితో మైసూర్ బోండా అయిపోయిందండి. సింపుల్గా చేసేసుకోవచ్చు, చాలా చాలా టేస్ట్ బాగుంటుందండి. మన మైదా పిండి కన్నా గోధుమ పిండి టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి, బాగా కరకరలాడుతూ వస్తాయి, లోపల మొత్తం మెత్తగా. ఇగో చూడండి ఎంత బాగుంటుందో, చాలా చాలా బాగుంటుందండి. ట్రై చేయండి మీరు ఒకసారి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. మీకు నచ్చితే మాత్రం ట్రై చేయండి.
Like, share and subscribe our channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ కూడా మర్చిపోకండి. బాయ్.